రేపే sanivaram. Repu sanivaram రోజున కేవలం pasupu dabbalo idi ఒక్కటి veyyandi చాలు. ika 60 నిమిషాల్లో మీరు ఎక్కడ జ్యోతిష్యం చెప్పించుకున్నా అస్సలు నమ్మకం కుదరలేదా? అలానే మీ సమస్యలు కూడా నెరవేరలేవా? అయితే ఒక్కసారి ఈ యొక్క గురువుగారిని నమ్మకంతో సంప్రదించి చూడండి. ఖచ్చితంగా మీ సమస్యలన్నీ కూడా 24 గంటల్లోనే తీరిపోతాయి. శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం, పండిత్ నంబూదరి, అలానే వశీకరణ స్పెషలిస్ట్ కూడా. విద్యా, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడగా లేకపోవటం, రాజకీయం, వామచార దోషం, ఇలాంటి మీ యొక్క ఎటువంటి సమస్యలైనా 24 గంటల్లో పరిష్కారం లభించును. వీరి యొక్క సెల్ నెంబర్ వచ్చేసి 9043637512. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా కేరళ నుంచి నేరుగా పరిష్కారం చెప్పబడును. ఒక్కసారి నమ్మకంతో గురువుగారిని సంప్రదించండి. లోనే మీ దరిద్రం తొలగిపోయి మీకు కావలసినంత ధనం వచ్చి పడుతుంది. లక్ష్మీదేవి అనుగ్రహంతో ధనవంతులుగా మారుతారు. అంతేకాదు, మార్గశిర మాసంలో వచ్చే sanivaram, ఈ sanivaram చాలా పవిత్రమైనటువంటిది. sanivaram అంటే వెంకటేశ్వర స్వామివారికి అలానే పరమశివుడికి కూడా చాలా ఇష్టం అయినటువంటిది. sanivaram రోజున చేసే పూజలకి పరిహారాలకి మంచి ఫలితం ఉంటుంది. ఎందుకంటే sanivaram అంటే వెంకటేశ్వర స్వామివారితో పాటు లక్ష్మీ నరసింహస్వామికి అలానే వెంకటేశ్వర స్వామివారికి కూడా చాలా ఇష్టం. కనుక sanivaram రోజున మర్చిపోకుండా ఈ పరిహారాలు చేయండి. sanivaram రోజున చేసే ఈ పరిహారాలు అనేవి మీ యొక్క సమస్యలను తప్పకుండా తొలగిస్తాయి. అంతేకాదు, మనం పడుతున్న ఎదుర్కొంటున్న బాధల నుండి కూడా విముక్తిని కలిగింపజేస్తాయి. sanivaram అనేది చాలా పవిత్రమైనటువంటిది. శని దోషాలను, శని బాధలను తొలగించుకోగలిగేటటువంటిది. కనుక sanivaram రోజున చేసే ఈ పరిహారాల వల్ల మన సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. sanivaram రోజున చేసే ఈ పరిహారాలు మన దరిద్రాన్ని పూర్తిగా తొలగిస్తాయి. కనుక sanivaram రోజున ఇలా ఎవరైతే చేస్తారో, అంటే pasupu dabbalo ఇది ఒక్కటి ఎవరైతే వేస్తారో వారి యొక్క జీవితం పూర్తిగా మారిపోతుంది. pasupu అనేది చాలా పవిత్రమైనటువంటిది. పసుపుతో చేసే ప్రతి పరిహారం కూడా మంచి ఫలితాన్ని ఇస్తుంది. pasupu అనేది తప్పకుండా ప్రతి ఒక్కరి ఇంట్లోనూ ఉంటుంది. ఎందుకంటే అంటే pasupu లేని ఇల్లు ఉండకపోవచ్చు. ఎందుకంటే pasupu మనం ప్రతి నిత్యము కూడా కూరల్లో ఉపయోగిస్తూ ఉంటాము. pasupu లేని కూర అనేది చూడటానికి అందవికారంగానూ ఉంటుంది, తింటే కూడా అంటే తినడానికి కూడా రుచికరంగా ఉండదు. అలా pasupu అనేది చూడడానికి రుచిగా ఉంటుంది, అంటే చూడటానికి కూడా కన్నులకి ఇంపుగా ఉంటుంది. లక్ష్మీదేవి కటాక్షాన్ని కలిగింపజేస్తుంది. అంతేకాదు, pasupu కూరల్లో వేసి వండటం వల్ల కూరలు చూడటానికి రుచి అందంగానూ కనిపిస్తాయి, తింటే కూడా రుచిగా ఉంటాయి, అలానే ఆరోగ్యానికి కూడా మేలు చేస్తూ ఉంటుంది. ఇలా pasupu అనేది చాలా పవిత్రమైనటువంటిది. పసుపుతో చేసే ప్రతి పరిహారం కూడా ఎంతో మంచి ఫలితాన్ని ఇస్తుంది. అంతేకాదు, పసుపుతో చేసే ప్రతి పరిహారం కూడా మన సమస్యలను తొలగిస్తుంది. pasupu లేనిదే ఏ పూజ చేయలేము. pasupu అంటే సకల దేవతలకి చాలా ఇష్టం. పసుపుతో ప్రతి పరిహారం కూడా ఎంతో మంచి ఫలితాన్ని తెచ్చిపెట్టుకోవచ్చు. అంటే pasupu చాలా పవిత్రమైనటువంటిది. మన చుట్టూ ఉండే నెగిటివిటీని తొలగిస్తుంది. బ్రహ్మాండమైనటువంటి యోగాన్ని కలిగింపజేస్తుంది pasupu. కనుక pasupu చాలా పవిత్రమైనటువంటిది. pasupu వల్ల అనేక రకాల సమస్యలు కూడా తొలగిపోతాయి. చాలా మంచి ఫలితాన్ని కలిగింపజేసేటటువంటి పసుపుతో ఈ పరిహారాన్ని చేయటం వల్ల ఖచ్చితంగా మన దరిద్రాలు, మన పాపాలు, మన సమస్యలు పూర్తిగా తొలగిపోతాయి. అయితే Repu sanivaram, అందులో మార్గశిర sanivaram. మార్గశిర sanivaram అంటే వెంకటేశ్వర స్వామి వారికి, లక్ష్మీ నరసింహస్వామికి, అలానే పరమేశ్వరునికి కూడా చాలా ఇష్టం. sanivaram రోజున ఆంజనేయ స్వామిని పూజించిన, నవగ్రహాల చుట్టూ పూజలు చేసినా కూడా మన సమస్యలతో పాటు శని దోషాలు తొలగిపోతాయి. శనీశ్వరుని యొక్క దోషాలు, దుష్ప్రభావాలు ఎప్పుడైతే తొలగిపోతాయో అప్పుడే మనకు ఆర్థికంగానో లేదా ఆరోగ్యపరంగానో బాగుంటుంది. అలా మనం శని దోషాలను తొలగించుకొని ఆరోగ్యపరంగా, ఆర్థిక పరంగా బాగుండాలి అంటే మర్చిపోకుండా ఈ పరిహారం చేయండి. ఈ పరిహారం వల్ల ఖచ్చితంగా దరిద్ర బాధలు అన్నీ తొలగిపోతాయి. ఈ పరిహారం వల్ల మన సమస్త పాపాలు కూడా తొలగిపోతాయి. అంతేకాదు, కోరుకున్నంత ఐశ్వర్యం కూడా వస్తుంది. ఇక ఈ యొక్క అద్భుతమైనటువంటి రోజున ఎవరైనా సరే మర్చిపోకుండా ఈ చిన్న పరిహారం చేస్తే చాలు. ఈ pasupu డబ్బా పరిహారం చేయటం వల్ల ఖచ్చితంగా సమస్యలు తొలగిపోతాయి. అంతేకాదు, pasupu డబ్బా పరిహారం వల్ల కష్టాలు తొలగిపోయి అదృష్టం మనల్ని వెతుక్కుంటూ వస్తుంది. దరిద్రం తొలగిపోయి ధనవంతులుగా మారే అవకాశం వస్తుంది. పసుపుతో చేసే ప్రతి పరిహారం నెగిటివిటీని కూడా తొలగిస్తుంది. అంటే మన చుట్టూ ఉండే నెగిటివ్ ఎనర్జీ, ఏదైతే దుష్టశక్తులు ఉన్నాయో, చెడు శక్తులు ఉన్నాయో వాటి నుండి కూడా విముక్తిని కలిగింపజేస్తుంది pasupu. అలాంటి పసుపుతో రేపు మార్గశిర sanivaram రోజున ఎలాంటి పరిహారం చేసినా లేదా pasupu dabbalo ఈ వస్తువులను వేసినా సరే ఖచ్చితంగా సమస్యలు అనేవి తొలగిపోతాయి. అదృష్టం ఖచ్చితంగా కలిసి వస్తుంది. కోరుకున్నంత ఐశ్వర్యం కూడా వస్తుంది. మనం ఈ రోజుల్లో నరదృష్టితో అనేక రకాల సమస్యలను ఎదుర్కొంటూ ఉన్నాము. నరదృష్టి అనేది చాలా భయంకరమైనటువంటిది. నరదృష్టికి నల్లరాయి కూడా పగులుతుంది అని పెద్దలు అంటూ ఉంటారు. అలాంటి భయంకరమైనటువంటి నరదృష్టిని కూడా తొలగించుకోవటానికి ఇది చాలా అనుకూలమైనటువంటి రోజు అని చెప్పుకోవచ్చు. నరదృష్టి మన చుట్టూ ఉంటే గనక మనం జీవితంలో ఎదగలేము. అంతేకాదు, మనకు జీవితంలో అనేక రకాల కష్టాలు కూడా ఎదురవుతూ ఉంటాయి. నరదృష్టి కారణంగా మనం ఎదుర్కొనే కష్టాలు అనేక రకాలుగా ఉంటాయి.
ఈ కష్టాలు, సమస్యలు, దరిద్రాలు తొలగిపోవటం కోసమని ఎన్నో రకాల ఈ నరదృష్టి కారణంగా అనేక రకాల సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. నరదృష్టిని ఎప్పుడైతే తొలగించుకుంటామో అప్పుడే మన సమస్యలు తొలగిపోతాయి. నరదృష్టి అనేది చాలా భయంకరమైనటువంటిది. నరదృష్టి వల్ల చాలా రకాల సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. అలాంటి నరదృష్టిని తొలగించుకోవటానికి మనం ఈ యొక్క పరిహారాన్ని చేస్తే గనక తప్పకుండా సమస్యలు తొలగిపోతాయి. అంతేకాదు మన దరిద్రం కూడా పూర్తిగా తొలగిపోతుంది. కోరుకున్నంత ఐశ్వర్యం రావటానికి ఈ యొక్క పరిహారం అనేది బాగా ఉపయోగపడుతుంది. నరదృష్టిని తొలగించటమే కాకుండా ఇరుగు పొరుగు వారి యొక్క చెడు దృష్టి దోషాలను కూడా తొలగిస్తూ ఉంటుంది. ఇరుగు పొరుగు వారి యొక్క దృష్టి దోషాన్ని తొలగించటమే కాకుండా ఐశ్వర్యాన్ని కూడా ఆకర్షిస్తూ ఉంటుంది. దుష్టశక్తుల ప్రభావాన్ని కూడా తొలగిస్తుంది. చెడు శక్తులు ఏవి ఉన్నా సరే ఖచ్చితంగా తొలగిస్తుంది. ప్రతి సమస్యను కూడా పరిష్కరించుకోవడానికి ఈ యొక్క పరిహారం చాలా బాగా ఉపయోగపడుతుంది. అయితే రేపు మార్గశిర sanivaram రోజున pasupu dabbalo ఏది వేయాలో తెలుసుకుందాం. ఇలా pasupu dabbalo idi వేయటం వల్ల సకల దరిద్రాలు ఖచ్చితంగా తొలగిపోతాయి. అయితే pasupu dabbalo ఏది వేయాలో తెలుసుకుందాం. ఇలా వేస్తే 60 నిమిషాల్లోనే కష్టాలు తొలగిపోతాయి. గ్రహాల అనుకూలత పెరుగుతుంది. నరదృష్టి నరఘోష తొలగిపోతుంది. ఇరుగు పొరుగు వారి యొక్క చెడు ఏడుపు అయినా మనపైన అంటే ఈర్ష్యగా ఉన్నా మనల్ని ఓర్వలేకపోతూ ఉన్నా అలాంటి సమస్యలు కూడా తొలగిపోతాయి. అయితే pasupu dabbalo ఏది వేయాలి అంటే ఒక వెల్లుల్లి రెబ్బను వేయాలి. వెల్లుల్లి రెబ్బ అనేది దృష్టి దోషాన్ని బాగా తొలగిస్తుంది. వెల్లుల్లి రెబ్బ అనేది ఖచ్చితంగా కేవలం వెల్లుల్లి రెబ్బే కదా అని చాలామంది అనుకుంటూ ఉంటారు. కానీ ఆ వెల్లుల్లి రెబ్బ అనేది చాలా నరదృష్టిని తొలగిస్తూ ఉంటుంది. వెల్లుల్లి రెబ్బ వల్ల దృష్టి దోషాలు, నరదృష్టి వంటివి తప్పకుండా తొలగిపోతాయి. కనుక వెల్లుల్లి రెబ్బను pasupu dabbalo వేయండి, దరిద్రం పూర్తిగా తొలగిపోతుంది. తెలుసుకున్నారు కదా రేపు మార్గశిర sanivaram రోజున pasupu dabbalo ఏది వేయాలి అని. అంతకంటే ముందు అంటే pasupu dabbalo అది వేసేదానికంటే ముందు కూడా pasupu డబ్బాని శుభ్రంగా ఉంచుకోవాలి. పసుపుకి పురుగు పట్టకుండా చూసుకోవాలి. అంతేకాదు పసుపుకి ఉన్నటువంటి అంటే పురుగు లేకుండా ముందుగానే జల్లించి ఎండలో ఆరబెట్టి పెట్టుకోవాలి. పసుపుకి పురుగు ఎప్పుడైతే పడుతుందో అప్పటి నుండి ఇక కష్టాలు మొదలవుతాయి. దరిద్రదేవి ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుంది. కనుక pasupu dabbalo ఇది వేయటం వల్ల పసుపుకి పురుగు పట్టదు, లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుంది, చుట్టూ ఉండే దరిద్రాలు తొలగిపోతాయి, ఆర్థిక సమస్యలు పూర్తిగా తొలగిపోతాయి. కనుక రేపు ఎంతో పవిత్రమైనటువంటి మార్గశిర sanivaram రోజున pasupu dabbalo idi veyyandi. ఇది వేయటం వల్ల ఖచ్చితంగా సమస్యలు తొలగిపోతాయి. ఇక తెలుసుకున్నారు కదా pasupu dabbalo రేపు ఏం వేయాలి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.